ఫిల్మ్ మేకర్స్ పతాకంపై బెల్లం రామకృష్ణారెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం దేవగుడి సినిమా డిసెంబర్ పంతొమ్మిదిన విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ నెల్లూరులోని గీతాంజలి institute of science and technology కళాశాలలో సందడి చేసింది. గీతాంజలి college secretary N Sudhakar Reddy, college director Gundlapalli Subbarao, vice principal కలికి శ్రవణ్ కుమార్, కాలేజ్ డీన్ టిఎన్విఐఎన్ కుమార్ తదితరులు టీంని అభినందించారు. సినిమాల్లో నటించడానికి ఎన్నో ఏళ్ల పాటు కష్టపడ్డానని, ప్రేక్షకులందరూ తనను ఆశీర్వదించాలని యాక్టర్ అభినవ శౌర్య కోరారు. దర్శక నిర్మాత బెల్లం రామకృష్ణారెడ్డి సినిమా విడుదలకు రెండు రోజుల ముందుగానే నెల్లూరులో ప్రివ్యూ షో వేస్తున్నట్లు ప్రకటించారు.
పర్లేదు, నేను సెలెక్ట్ చేసిన అబ్బాయి నా సినిమా హీరో అని చెప్పాడు. Thank you, thank you, thank you sir. ఇలాంటి ప్రొడ్యూసర్ డైరెక్టర్ మీరు ఇండస్ట్రీలో చూడాలండి. నైన్ ప్రొడ్యూసర్స్ ఉన్నా రియల్లీ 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 ఎంతో మంది టెక్నీషియన్స్ వస్తుంది, ఎంతో మంది కళలు నెరవేరుతాయి. Sir thank you, thank you very much sir. మా అమ్మ జన్మిస్తే మీరు నాకు యాక్టింగ్ లో ఇంకో జన్మించారు. అండ్ అప్పుడు మా సినిమా స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యే టైంలో మూవీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. లుక్ టెస్ట్ అయ్యే టైంకి ఒక మేనేజర్ వచ్చాడు సార్ దగ్గర. మేనేజర్ వచ్చి, ఏంటి సార్ మీకు
హార్డ్ వర్క్ చేసి చేశాము. ఇక మీడియా మిత్రులందరికీ thank you so much అండి. మీ అమూల్యమైన టైం మా కోసం కేటాయించి ఇక్కడి వరకు వచ్చారు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి. దేవగుడి మూవీ డిసెంబర్ నైన్టీన్త్న రిలీజ్ అవుతుందండి. మేము ఆ మూవీ చాలా హార్డ్ వర్క్ చేసి చేశాము. మేము చేసిన ఈ కష్టమంతా మీరు చూస్తే ఈ కష్టాన్ని మేము మర్చిపోతాము. ఇది ఖచ్చితంగా మీ అందరికీ అయితే నచ్చుతుంది. ఇది ఒక ఫ్యామిలీ, మొత్తం ఫ్యామిలీ వెళ్ళి చూసే మూవీ అండి. అలానే ఈ నెల్లూరు గీతాంజలి ఇన్స్టిట్యూషన్ వాళ్ళు మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you sir, thank you so much. వాళ్ళు చూపించే ఈ ప్రేమ, ఇది ఆదరణ అంతా మాకు చాలా బాగా నచ్చింది. నెల్లూరు వాళ్ళకి సినిమాలంటే ఎంత ఇష్టమో మా అందరికీ తెలిసిందే. మా అలానే మా ఈ కొత్త ప్రయత్నాన్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీ తెలుగు అమ్మాయిగా, మీ ఇంటి అమ్మాయిగా, మీ ఇంటి ఆడపడుచుగా, మీ పక్కింటి అమ్మాయిగా మీరు ఎలా అనుకున్నా నాకు పర్వాలేదు. నా ఈ ఫస్ట్ మూవీ మీ అందరి ఆదరణ మాకు ఖచ్చితంగా కావాలి. మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకోసం ఒక చిన్న శ్లోకం పాడాలనిపిస్తుంది.
వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన, వెంకటేశ సహోదేవో, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి, వెంకటేశ సహోదేవో నా భూతో నా భవిష్యతి. Thank you అండి, thank you so much.
ఆనందంగా ఉంది. అదేవిధంగా ఈ దేవగుడి మూవీ తప్పకుండా విజయంగా విజయవంతం సాధించాలని, విజయవంతంగా ప్రదర్శించబడి విజయం సాధించాలని మీ మా యొక్క గీతాంజలి కళాశాల ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కానీ అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా అభినవ్ శౌర్య గారికి, అనుశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని, ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. నేను Professor G Subbarao, director of Geethanjali Institute of Science and Technology గారికి, అనుశ్రీ గారికి కూడా గొప్ప భవిష్యత్తు ఉండాలని, ఈ సినిమాతో మంచి భవిష్యత్తు వాళ్ళు రాణించి మంచి
కష్టపడి చాలా do or day and day and night work చేసి, దుమ్ములో ధూళిలో చాలా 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 వర్క్ చేసి ఏదైనా ఈ మూవీ హిట్ కొట్టాలని మీ ముందుకు తీసుకొచ్చామండి. మీ నెల్లూరు ప్రజలంటే ఎంత ఎంత సినిమా లవర్సో నేను చాలా చాలా వింటున్నాను, కానీ ప్రత్యక్షంగా చూశాను ఇప్పుడు. సో ఇక్కడికి వచ్చిన మన గీతాంజలి పెద్దలకి, మన సుబ్బారావు గారికి, కుమార్ గారికి, శ్రావణ్ గారికి నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని, మీ ప్రేమ మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం. అండ్ అందరికీ దేవగుడి అనే మూవీ మీరు చెప్పాలని మా విన్నపం. Thank you. నమస్కారం అండి, నా పేరు అభినవ్ శౌర్య. దేవగుడి మూవీలో యాక్టర్గా నటి నటించాను. ఈ మూవీ డిసెంబర్ నైన్టీన్త్ మీ నెల్లూరుకి ప్రతి థియేటర్లో రిలీజ్ అవబోతుంది. సో మీ అందరు వచ్చి మమ్మల్ని ఆదరిస్తారని, మేము కొత్త వాళ్ళము, చాలా కష్టపడి చాలా do or day and day and night work చేసి, దుమ్ములో ధూళిలో చాలా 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 వర్క్ చేసి ఏదైనా ఈ మూవీ హిట్ కొట్టాలని మీ ముందుకు తీసుకొచ్చామండి. మీ నెల్లూరు ప్రజలంటే ఎంత ఎంత సినిమా లవర్సో నేను చాలా చాలా వింటున్నాను, కానీ ప్రత్యక్షంగా చూశాను ఇప్పుడు. సో ఇక్కడికి వచ్చిన ఆ, మన గీతాంజలి పెద్దలకి, మన సుబ్బారావు గారికి, కుమార్ గారికి, శ్రావణ్ గారికి నా ధన్యవాదాలు మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చినందుకు. గీతాంజలి ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంత లవ్ చూపిస్తారని, మీ ప్రేమ, మీ అభిమానం ఇలానే మేము థియేటర్లో చూడాలని కోరుకుంటున్నాం. అండ్ అందరికీ దేవగుడి అనే మూవీ మీరు చెప్పాలని మా విన్నపం. Thank you.
Director Kumar గారు, అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ గారికి అందరి సహకారంతో వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా ప్రతి సుబ్బారావు గారు, అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ కుమార్ గారు, అలాగే మన వైస్ ప్రిన్సిపాల్ గారికి అందరి సహకారంతో వచ్చినందుకు వారికి ఈ సందర్భంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.